Hi friends, welcome back to Anuloki vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మన వీడియోస్కి అయితే చాలా మంచి వ్యూస్ అనేది వస్తుంది. రీసెంట్గానే స్టార్ట్ చేశాను లాంగ్ వీడియోస్ అనేది, కానీ బాగా చూస్తున్నారు. చాలా thanks అండి ప్రతి ఒక్కరికి, చూస్తున్న వాళ్ళందరికీ. ఇంక ఇలానే సపోర్ట్ చేయండి మీరు. నేను మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో పెట్టండి. డైలీ వీడియోస్ చూసే వాళ్ళకైతే నేను ఏం చేస్తున్నాను, డైలీ వీడియోస్ ఏంటి అనేది అర్థమవుతుంది కదా. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది అయితే కామెంట్ బాక్స్లో అయితే మెసేజ్ చేయండి. ఇంకా అలాగే డైలీ వీడియోస్ చూసే వాళ్ళు హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఎంతమంది చూస్తున్నారు ఏంటి అనేది అర్థమవుతుంది కదా, అందుకని చెప్తున్నాను. ఇంకా కొత్త వాళ్ళని సపోర్ట్ చేయడం వల్ల బెటరే కదండి. ఎందుకంటే ఏదో ఒకటి చేద్దాం అనేసి స్టార్ట్ చేస్తారు. ఊరికనే అయితే టైం పాస్కి అయితే ఎవరు అయితే చెయ్యరు. మామూలుగా చేద్దాము అంటే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలి, అట్లా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతేనే చేస్తారు, స్టార్ట్ చేస్తారు. ఇంకా అలానే నేను కూడా స్టార్ట్ చేశాను. ఇంకా అందుకనే మీ అందరి సపోర్ట్ నాకు ఉంటేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. మీరు కంపల్సరీగా వీడియోకి అయితే లైక్ చేయండి. మీ మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ షేర్ అవుతుంది. సో అందుకనే లైక్ చేయమని చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇంకా ఇలానే మన వీడియోస్ని ఎంకరేజ్ చేస్తూ ఇంకా వీడియోస్ అనేది యూస్ అనేది వస్తుంది. ఇంకా మాకు కూడా చేయాలి ఆ వీడియోస్ అన్నది ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా మేము ఏదో చేసి పెట్టే పెట్టగానే అయిపోదు కదా అండి. మీరు కూడా సపోర్ట్ చేస్తేనే మా వీడియోస్కి యూస్ అనేది వస్తుంది. అండ్ ఇంకోటి మంచి మాకు కూడా ఇంకా ఏదైనా చేయాలి అన్న థాట్ వస్తుంది. ఇంకా వ్యూస్ రాకపోతే ఏం చేసినా ఏం రావట్లేదు అన్న ఒక నీరసం వస్తుంది. అందుకనే చెప్తున్నాను, మీరు సపోర్ట్ చేస్తేనే మేము వీడియోస్ చేయగలుగుతామండి. ఎవరైనా కూడా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఏదైనా కొత్త స్టార్ట్ చేసినా ఏదైనా కూడా ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తేనే ఎవరైనా కూడా ముందుకెళ్తారు. ఎవరు సపోర్ట్ లేకుండా అయితే ఎవరు ముందుకెళ్ళరు. ఎంత పెద్దవాళ్ళైనా కూడా యూట్యూబ్లో కూడా మనం చూస్తేనే వాళ్ళు ముందుకనేది వెళ్తారు. కాబట్టి అలానే నాకు కూడా సపోర్ట్ చేయండి మీరందరూ ప్రతి ఒక్కరు అనేసి చెప్తున్నాను. ఇంకా మీరు అలాగే డైలీ చూసే వాళ్ళు కంపల్సరీగా కామెంట్ బాక్స్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఎంతమంది చూస్తున్నారు మన వీడియోస్ అనేది అర్థమవుతుంది. ఇంకా అలానే మీకు ఇంట్రెస్ట్ ఉంది, ఓకే వీడియోస్ ఓకే అనిపిస్తే ఇంకా మీ కామెంట్ బాక్స్లో అయితే ఎలాంటి వీడియోస్ చేయాలి ఏంటి, ఎలాంటి వీడియోస్ చేస్తే మీకు ఓకే అనేది మెసేజ్ పెట్టండి. ఎలాంటివి కావాలి అనేది కంపల్సరీగా నేనైతే చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా అంతేనండి వీడియో అయితే ఈరోజు నేను ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ చేశాను. ఇంకా నేను ఫైవ్ నుంచి అంటే ఈవినింగ్ ఫైవ్ నుంచి నైట్ డిన్నర్ వరకు ఏం చేస్తాను ఏంటి అనేది వీడియోలో అయితే కంటిన్యూగా చూసేసేయండి. ఇంకా ఇప్పుడైతే కొబ్బరి లడ్డు చేద్దాం చేద్దామనేసి అనుకుంటున్నాను. నేను ఎలా చేస్తాను ఏంటి అనేది చూసేయండి, సింపుల్గా అయిపోతుంది. ఇంకా మీ సపోర్ట్ అయితే కంపల్సరీగా ఉండాలి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి.
ఇంకా కొబ్బరి అయితే తురుముకుంటున్నాను. ఇంకోటి ఏంటి అని అంటే వీడియో స్టార్ట్ చేయకముందు ఏదేదో మాట్లాడాలి, ఏదో చెప్పాలి, ఏదో కన్వే చేయాలి అని అని అనుకుంటాము. కానీ వీడియో స్టార్ట్ చేసిన తర్వాత ఒక్కటి కూడా గుర్తుండదు, అదేంటో ఏమో. ఇంకా మొన్న అంటే సండే రోజు బోనాలు చేసాం కదా, ఇంకా ఆ వీడియో కూడా ఉందండి, చాలా బాగుంటుంది ఆ వీడియో కూడా చూడండి. నేను ఎలా వడిబియ్యం పోసాను, ఇంకా ఎలా బోనం చేశాను ఏంటి అనేది చూడని వాళ్ళు కంపల్సరీగా ఈ వీడియో చూసిన వాళ్ళు వెళ్ళి చూడండి. ఇంకా ఫ్రైడే పూజ కూడా చాలా బాగుంటుంది, నేను ఎలా చేస్తాను అనేసి. ఇంకా ఆ రోజు అంటే గుడికి వెళ్ళాం కదా, కొబ్బరికాయలు ఇంట్లో గుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టాం కదా, ఇంకా అవి ఉన్నాయండి ఇంట్లో. ఇంకా అలాగే కొబ్బరి పచ్చి కొబ్బరి అండ్ ఇంకా ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ రెండు కలిపి చేస్తున్నాను కొబ్బరి లడ్డు ఇప్పుడైతే. ఇంకా అవి ఎలా కొబ్బరికాయలు కొట్టి ఉన్నాయి కదా, ఇంకా వేస్ట్ చేయడం దేనికి, ఏదన్నా ఒకటి హెల్దీ కదా, చాలా మంచిది కదా, లోకి కూడా చాలా ఇష్టము. స్వీట్స్ అయినా ఏదైనా చిరుతిండి చాలా ఇష్టం అండి. అన్నం అయితే అస్సలే తినడు, ఇంకా ఫ్రూట్స్ అసలు తినడు. ఇంకేమన్నా షాప్ దగ్గర కొనుక్కో కొనుక్కునేవి, ఇంకా ఇలాంటివి మనం ఇంట్లో ఏమన్నా ప్రిపేర్ చేసినవి ఇలాంటివి అయితే బాగా తింటారు. ఇంకా అందుకనే కొంచెం నేను ఆఫీస్కి వెళ్ళినా కూడా ఇంకే నైట్ టైం వచ్చిన తర్వాత ఏదో ఒకటైతే స్వీట్స్ స్వీట్స్ ఎక్కువ చేస్తుంటాము, పల్లి పట్టి కానీ ఇలాంటివి కానీ. డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా చాలా బాగుంటుందండి, నేను ఒకసారి వీడియో తీసి పెడతాను అది కూడా. ఇంకా కొబ్బరి అయితే మొత్తం ఇలా తురిమేసుకోవాలి. టైం ఎక్కువ పట్టుద్ది అనుకుంటే నేనైతే ఒక్కొక్కసారి టైం లేకపోతే మిక్సీలో వేసేస్తానండి. మిక్సీలో వేసేస్తే తొందరగా అయిపోతుంది కదా కట్ చేసుకొని, ఇంకా టైం ఉండదు తురుముకోవడానికి, చాలా ఎక్కువ టైం పడుతుంది కదా, సో అందుకని అట్లా చేస్తాను. ఇంకా ఎప్పుడైతే తురుముతున్నాను ఈరోజు పచ్చి కొబ్బరి కదా, పచ్చి కొబ్బరి అయితే కంపల్సరీగా తురుముకోవాలి. ఎండు కొబ్బరి అయితే మిక్సీలో వేసినా పర్లేదు, కానీ పచ్చి కొబ్బరి కాబట్టి ఇంకా వాటర్ వాటర్ లాగా పాలు ఉంటాయి కాబట్టి వాటర్ వాటర్ ఉంటుంది, అది సెట్ కాదనేసి ఇంకా పచ్చి కొబ్బరి వరకు తురుముతున్నాను. ఎండు కొబ్బరి అయితే మ్యాక్సిమం తురవడానికి ట్రై చేస్తా, అవుతనం అయింది లేదు అంటే మిక్సీ పట్టేస్తాను, చూడాలి ఏం చేస్తాను అనేది.
లోకి అయితే ఇక్కడ సొరపలు తింటున్నాడు, నేను కొబ్బరి లడ్డు చేస్తుంటుంటే ఈవినింగ్ టైంలో. ఇంకా ఇక్కడనైతే బెల్లం తురుముకున్నానండి, హాఫ్ కేజీ ఉంటుంది కొబ్బరి పొడి మొత్తము. ఇంకా దీనికైతే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. ఇంకా ఈ బెల్లం తడిసేంత వరకు అంటే కొంచెమే వాటర్ పోయాలి, ఒక చిన్న గ్లాస్ వాటర్ అన్ని పోసాను నేనైతే. ఆ బెల్లం తడిసేంత వరకే పోయాలి, మళ్ళీ ఎక్కువ వాటర్ పోస్తే మళ్ళీ పాకం రావడానికి చాలా లేట్ అవుతుందండి. అందుకనే మనం ఎంత తక్కువ వాటర్ పోసుకుంటే అంత తొందరగా పాకం వచ్చేస్తుంది, ఇంకా కొంచెం ఈజీగా అనిపిస్తుంది మనకి. ఇంకా ఇదైతే ఆ గడ్డలు కరిగేంత వరకు ఏమంటారు కలుపుతూ ఉంటాను నేను. కలిపి ఆ తర్వాత అవన్నీ కరిగిపోయిన తర్వాత ఫిల్టర్ చేసుకుంటానండి కంపల్సరిగా. ఎందుకనంటే నలకలు ఉంటాయి, బ్లాక్ బ్లాక్గా నలకలు ఉంటాయి, ఇంకా డస్ట్ పీస్ లాగా ఏదో ఒకటి బెల్లంలో అయితే వస్తుంటుంది కదా. సో అందుకని వడపోస్తాను నేను కంపల్సరిగా అవి కరిగిపోగానే.
ఇంకైతే చాలా తొందరగానే అయిపోతుందండి, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది మొత్తము. కొబ్బరి కొబ్బరి ఒకటి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కానీ తురుముకుంటే, ఇంకా తర్వాత మిగతా ప్రాసెస్ మొత్తం చాలా తొందరగా అయితే అయిపోతుంది. ఇంకా ఇక్కడనైతే లోకి టీవీ సౌండ్ పెట్టుకున్నాడు అనేసి ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా అందుకనే వాయిస్ తీసేసాను, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇంకా ఇదే అండి, కొబ్బరి తురిమి అయితే ఇట్లా పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా పచ్చి కొబ్బరి అయితే మామూలుగా తురిమేసాను, ఎండు కొబ్బరి అయితే మిక్సీలో వేసేసాను. ఇంకా బెల్లం కూడా కరిగిపోయిందండి, చూపిస్తున్నాను. ఇంకా ఇదైతే ఫిల్టర్ చేసుకుంటాను నేను. మీరే చూడండి ఫిల్టర్ చేసుకుంటే ఎంత ఉంటుందో. ఈ కొంచెం బెల్లంలోనే చాలా వస్తుందండి. ఇంకా ఇందులో అడుగున ఉంది, ఇంకా ఈ గంటలో కూడా ఉంది చూడండి. ఇలా ఎప్పుడు ఫిల్టర్ చేసుకునే వాళ్ళైతే కంపల్సరీగా ఫిల్టర్ చేసుకోండి. ఇంకా ఈ గిన్నె అయితే మళ్ళీ క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకొని అందులో పోసేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే పాకం పట్టుకోవడమే అండి. ఇంకా ఇలాంటివి అయితే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు కదండి. కొబ్బరి అయితే తినరు, బెల్లం ఇట్లా విడిగా వేస్తే తినరు. ఇంకా అందుకనే ఇలా చేసిస్తే ఇంకా హెల్దీ కూడా కదా, మనకు కూడా మంచిది చాలా. అందుకనే ఇలా చేస్తాము మేము ఎప్పుడైనా. ఇంకా ఇది పాకము రావ వచ్చిందా రాలేదా అని చూసుకోవడం కోసం అనేసి వాటర్ పోస్తున్నాను దాంట్లో ప్లేట్లో. ఇంకా అయితే తొందరనే వచ్చిందండి. నేను చేసినప్పుడు అయితే ఒక టెన్ మినిట్స్లో వచ్చేసింది. టెన్ మినిట్స్ కూడా పట్టలేదు, చాలా తొందరగా వచ్చేసింది పాకము. ఇంకా అలా వేసుకొని చూసుకోవాలి. అదైతే తీగ పాకం వచ్చిందండి. అలా వస్తే మాత్రం అస్సలే తీయొద్దు, ఎందుకంటే జిగురు జిగురు ఉంటుంది మొత్తం, లడ్డు కూడా లడ్డు కాదు, బాగుండదు. ఇంకా మొత్తం మనం పాకం పట్టినప్పుడు చేతికి అంటకుండా ఉండాలి. ఇంకా ఇక్కడ నేను వీడియో తీసుకుంటూ దగ్గరకు అనేసరికి కొంచెం అంటే లేట్ అయిపోయింది. ఇంకా అసలు చేతికి అంటొద్దండి, అట్లా ఉంటేనే మనకి లడ్డు చుట్టినప్పుడు కూడా చేతికి అంటకుండా ఉంటుంది, మొత్తం గట్టిగా ఉంటుంది. అంటే లడ్డు మంచిగా ఉంటుంది, మెత్తగా లే అంటే ఏమంటారు ఇట్లా జిగురు జిగురు లేకుండా ఉంటుంది అనమాట. అందుకనే ఉండపాకం వచ్చేంత వరకు, అది గట్టిగా అయ్యేంత వరకు ఉంచాలి. ఇగో చూపిస్తున్నాను కదా, ఇలా పాకం వచ్చిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా ఇలా పాకం రాగానే మనము ఆ పొడి అనేది ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలి. నేనే వీడియో తీసుకుంటూ చేశాను కాబట్టి పూర్తిగా కలిపేది వీడియో తీయలేకపోయాను. ఇంకా అందుకనే కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపు కలిపాను అనమాట. ఇలా నేను తీసుకున్న బెల్లానికి ఇంకా కొబ్బరి పొడికి అయితే సరిపోయిందండి, మొత్తము కరెక్ట్గా వచ్చేసింది. ఇంకా మొత్తం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోవాలండి. పాకం వచ్చిన తర్వాత లేట్ చేసేస్తే మళ్ళీ గడ్డగట్టేసిపోతుంది. అందుకనేసి వీడియో ఆఫ్ చేసేసాను, లేట్ అయిపోతుంది మళ్ళీ అనేసి ఇట్లా పెట్టి కలిపేసుకుంటున్నాను మొత్తం వేసుకొని ఇట్లా.
ఇంకా పూర్తిగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. అందుకనే నేను గిన్నె మం కొంచెం పెద్దది పెట్టుకున్నాను, కలుపుకోవడానికి ఫ్రీగా ఉంటుంది అనేసి. ఇంకా ఇదైతే లడ్డు అయితే ఫ్యాన్ గాలికి ఆరిపోకుండా కొంచెం వేడి మీద కొంచెం వేడి మీద ఉన్నప్పుడే చుట్టేసుకోవాలి, లేదు అంటే గట్టిగా అయిపోతుంది. ఇంకా సైజ్ అయితే మన ఇష్టం అండి, మనం ఏ సైజులో చేయాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. నేను కొంచెం మీడియం సైజులోనే చేసుకున్నాను. ఇంకా లోకి మళ్ళీ వేస్ట్ చేసేస్తాడు అనేసి ఈ సైజులో చేసుకున్నాను మొత్తము. చూసారు కదా, కొంచెం కూడా చేతికంటకుండా అవుతుంది లడ్డు. పచ్చి కొబ్బరి వేసినా కూడా కొంచెం అందులో వాటర్ కంటెంట్ కనుక ఉంటుంది కాబట్టి కొంచెం అట్లా లేకుండా జిగురులా లేకుండా కూడా చాలా మంచిగా వచ్చింది. పాకం కుదిరితేనే ఇలాంటివి అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. పాకం చెడిపోతే మాత్రం ఇంకా అది చూడ్డానికి కూడా ఉండదు, అట్లా ఉంటుంది ఇలాంటివి స్వీట్లలో అయితే. ఇంకా అందుకనే పాకం పాకం ఒక్కటి జాగ్రత్తగా పట్టుకుంటే ఇంకా మనకి పర్ఫెక్ట్గానే వస్తుందండి. ఇలా మొత్తం నేనైతే లడ్డు చుట్టేసుకున్నాను. ఇంకా మొత్తం చుట్టేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా థర్టీ వరకు అయినాయి లడ్డూలు అయితే. ఇంకా చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి, ఇంత ఈజీగా చేసుకోవచ్చు మనం. ఎప్పుడైనా చేసుకోవాలి అని అంటే మనకు తినాలనిపించిన పిల్లలకి పెట్టాలి అనుకున్నా కూడా ఇలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇంకా లోకి అయితే తింటున్నాడు. అన్నయ్య లోకి బిర్యానీ తెచ్చుకున్నారు. తెచ్చుకొని ఇంకా వాడు తింటున్నాడు. ఇంకా నాకు పెడుతున్నాడు, మమ్మీ బాగుంది తిందురా అనేసి పెట్టిండు ఒక ముద్ద. ఇంకా టేస్ట్ ఎట్లుందని అడిగిండు, బాగుందని చెప్పాను. ఇంకా ఇంకా మేమైతే నైట్ టైం అయితే ఇలా అందరం ఇట్లా కూర్చొని కింద పెట్టేసుకొని అన్నీ ఇట్లా తింటామన్నమాట. రోజు ఇలానే చేస్తాము నైట్ టైము. ఇంకా లోకి అయితే ఏదో ఒక టైంలో తినేస్తాడు, మాతోనే ఏమి ఉండడు. ఎప్పుడో ఒకసారి రేర్గా తింటాడు. ఇంకా తిని మళ్ళీ ఇంట్లో వర్క్ అయితే చేసుకోవాలి కదా, మళ్ళీ క్లీన్ చేసుకోవడం అవన్నీ చేసుకోవాలి.
ఇది చంపుదామని ఎంత కచ్చి మీద ఉందో దీని సంగతి ఏందో చూడాలి.
అరే చమ్మేరా మూడనేది వస్తుంది మంచిగా.
ఏ షమ్మొద్దు మన కష్ట బాగా వెళ్ళిపోవాలి మనం. రెండు అష్టాలు రెండు అష్టాలు షమ్మ అంటే కథం.
యాడికి వెళ్ళిపోతాం ఇంకా.
చెల్లి వాళ్ళు రూమ్కి వచ్చారు. ఇంకా మేము తిన్న తర్వాత అప్పుడు ఇంకా చ అష్టచమ్మ ఆడాము. ఇంకా కొంచెం సేపు ఆడాము, వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత నేను ఇవి క్లీన్ చేసేసుకోవాలి అనేసి ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇవి క్లీన్ చేసుకోవడానికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది, చాలా ఉంటాయి కదా, ఇంతమందిని కదా, సో అందుకనే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. మొత్తం ఇవన్నీ క్లీన్ చేసుకోవడము, మళ్ళీ టైల్స్ క్లీన్ చేసుకోవడము, ఇంకా స్టవ్ ఇదంతా క్లీన్ చేసుకునేసరికి ఎక్కువ టైం పడుతుంది. ఇంకా నైట్ అయితే కంపల్సరీగా ఇవన్నీ క్లీన్ చేసుకుంటానండి. మళ్ళీ మార్నింగ్ కంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా, ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికే మళ్ళీ టైం ఎక్కువ పడుతుంది, మళ్ళీ ఎందుకులే అనేసి నైటే ఎంత టైం అయినా కూడా నైటే క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటాను. ఇంకా సింక్ కనుక మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకుంటాను.
ఇంకా ఈరోజైతే సింక్ క్లీన్ చేసుకొని, సింక్ కారుతుందండి కొంచెం కొంచెం, ఇంకా వాటర్ అనేది కిందికి వచ్చేస్తున్నాయి. అందుకనే ఈరోజు అది మొత్తం అట్లా క్లీన్ చేసేసుకొని తడి లేకుండా తూడ్చుకొని, ఒక లిక్విడ్ అనేది దొరుకుద్దండి మనకి బయట, అది తీ అది కొనుక్కొచ్చాము. కొనుక్కొచ్చి ఇప్పుడు పెట్టేయాలి. అది సింకుకు పెడతాను. ఇంకా అట్లా పెడితే వాటర్ లీకేజ్ అనేది కాదండి చాలా రోజుల వరకు. ఇంకా ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసేసుకొని చూపిస్తున్నాను. ఇంకా మొత్తం ఇట్లా క్లీన్ ఉంటేనే మార్నింగ్కి అయితే వీలవుతుందండి. ఇంకా ఇప్పుడైతే సింక్ కూడా తడి లేకుండా తూడ్చుకొని పెడుతున్నాను అనమాట. ఇది పెట్టిన తర్వాత కొన్ని అవర్స్ అయితే వాటర్ అనేది తడి ఉండకూడదండి, అంటే యూస్ చేయకూడదు. అందుకనే నైట్ పెట్టేసుకొని పడుకుంటే నైట్ అంతా ఆరిపోతుంది. సో అందుకనే పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే మార్నింగ్కి వడలకి మినపగుండ్లు నానబెడుతున్నానండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా మా ఈవినింగ్ ఫైవ్ కాంచి చూపించాను కదా ఎంత వర్క్ ఉందో. ఇప్పటికైతే మొత్తం కంప్లీట్గా అయిపోయింది వర్క్. ఇంకా ఇప్పుడు పడుకోవడము, ఇంకా మళ్ళీ మార్నింగ్ లేచిన కాంచి ఇంకా రొటీన్ ఇంక ఇలానే ఉంటుంది. ఇంకా thank you so much అండి వీడియో చూసినందుకు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. తను బాయ్.